అంటే అన్ని జన్మలకి మానవ జన్మ అంత శ్రేష్టమని పెద్దలు చెప్పిన దాన్ని ఈ అద్భుతమైన ఈ శరీరాన్ని మనం ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవాలి? నిరర్థకమా అర్థమా? అంటే నిరర్థకం అంటే ఇది మనకి ఇంకా మిగతా వాటికి వీటికి తేడా ఉండదు. మనకు ఒక బుద్ధి ఆలోచన ఒకటి ఇచ్చాడు, స్పష్టమైన స్వరపేటిక ఒకటి ఇచ్చాడు మనకి. ఏ ప్రాణికి లేదు స్వరపేటిక, ఇలా పలికే పేటిక ఏ ప్రాణికి లేదు. మరి ఈ స్వరపేటిక ఏం చేయాలి? ఎదుటివాడిని తిట్టడమా? ఎదుటి గురించి మాట్లాడుకోవడమా? నేను చెప్పాను, నామస్మరణ అని చెప్పాడు. ఈ స్వరపేటికి అద్భుతమైన వస్తువు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించు. అద్భుతమైన బొమ్మ మనకిస్తే అది అందంగా చేస్తుంది, షోకేసులో పెట్టి అందంగా ఉంటుంది, కింద పడేస్తే నిరర్థకం అయిపోతుంది. కాబట్టి ఈ స్వరపేటిక మనకు భగవంతుడు ఇచ్చాడు అని నిరంతరం గుర్తుపెట్టుకోవడం కోసమే మాస్టర్ గారు అది అర్ధరాత్రి కావచ్చు, ఎన్ని గంటలే కావచ్చు, ఆ స్వరపేటికని మాస్టర్ గారు ఎంతమందికి దారపోశాడు. మరి అంత దారపోసే స్వరపేటిక వల్ల విని కదా మనం ఇక్కడ సమావేశం కూర్చున్నాం. ఇక్కడ ఆయన మాట ఆయన చెప్పకపోతే మనకి అక్కడ స్థానం ఇక్కడ ఉందా? అందులో ఇక్కడ కూర్చొని ప్రత్యేక స్థానం ఎవరిచ్చాడు ఇక్కడికి? ఈ దేహానికి ఎవరిచ్చాడు? ఆయన ఇచ్చాడు. నేను సంపాదించాను. ఏది నా ఇంట్లో నాలుగు నిమిషాలు చెప్తే మీరు వింటారు చూడండి. ఇక్కడ ఒక్కరు కూడా అంత లేచిపోతారు. ఆయన గురించి చెప్తున్నాడు కానీ మీరు ఇక్కడ ఉంటున్నారు. అంటే ఇక్కడికి స్థానం ఎవరిచ్చాడు? ఆయన ఇచ్చాడు. ఆ ఇచ్చిన స్థానాన్ని మనం ఏ విధంగా భద్రంగా కాపాడుకోవాలి? ఇదే ఈనాటి అఖిలాంధ్ర భక్త సమ్మేళనంలో మనం చెప్పుకునే ఈ చిన్న చిన్న మాటల్లో నా ఊహకు అందింది, మాస్టర్ గారు చెప్పించింది. ఆ కాస్త కూడా ఈరోజు మీతో పంచుకోవడానికి ఈ కాశీరామ్ గారు నాకు ప్రేరణ ఇచ్చి ఆహ్వానించి మనందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి ఈ అమృత కలశాన్ని భాండాన్ని ప్రతి సంవత్సరము కూడా అవకాశం ఉన్నంత మేరకు కూడా ఈ ఆత్మీయుల కలయికనే భావిద్దాం. ఇంకేం కాదు, ఎవడో ఏం చెప్తాడు వాడు చెప్తాడు, మనకు ఆత్మీయుల కలయిక, పరస్పరం ప్రేమ. ఆత్మీయుల కలయిక అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పేస్తానండి. నేను నా వివాహం 1984 టీడీ కృష్ణమూర్తి అన్న గారు నాకు మాస్టర్ గారు ఉన్నప్పుడు పరిచయం. ఒంగోలులో పత్రిక ఇచ్చాను 84లో. తిరిగి అందరూ మాకు టచ్ కూడా లేదు. ఆయన చాలా పెద్ద, నాకు నేను చాలా చిన్నపిల్లవాడిని కదా. 2000 సంవత్సరంలో అంటే 16 సంవత్సరాల తర్వాత మా పాపకు విజయవాడలో సీట్ వస్తే, విజయవాడ అంటే ఎట్ట ఏమో నాకు తెలియదంటే ఎవరో చెప్పారు కృష్ణమూర్తి గారు ఉన్నారంటే ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆయన ఉన్న ఆప్యాయత చూసి.
చేయదలుచుకున్నాను. ఇక్కడ షిరిడి సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాత్ముల యొక్క సద్గురువుల యొక్క పాదుకలు, అలాగే చివటం అమ్మ వారి యొక్క భిక్షాపాత్ర, భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క దుప్పటి, పాకలపాటి గురువు గారి యొక్క పాదుకలు, ఇలాగా అద్భుతమైన వస్తు సముదాయం మనకి ఇక్కడ దర్శించుకోవడానికి అవకాశం కలిగించారు మాస్టర్ గారు. ఎంతోమంది దత్త సాంప్రదాయంలో పాదుకల మహత్యం అందరికీ తెలిసిందే. ఒక్క చోట అందరు మహాత్ములు వచ్చి మనకి దర్శనం ఇవ్వడం అనేది అత్యద్భుతమైన వాళ్ళ కృపకి నిదర్శనం. ఇందులో ఒక చిన్న విషయం మీకు మనవి చేయాలి. చిన్న అనుభవం జరిగింది. శ్రీ శంకర్ మహారాజ్ వారు అక్కలకోట స్వామి యొక్క భక్తులు, ఆయన యొక్క శిష్యులు. 162 సంవత్సరాలు జీవించారు మహాత్ముడు. ఆయన పూనాలోని ధనకావడి అక్కడ సమాధి చెందడం జరిగింది. 1947 ఏప్రిల్ 27వ తారీఖు ఆయన సమాధి అవ్వడం జరిగింది. అత్యద్భుతంగా వారి యొక్క కృపతో వారి పాదుకలు కూడా జనవరి 28వ తేదీ మాస్టర్ కృపతో నా దగ్గరికి రావడం జరిగింది. ఆ పాదుకలు కూడా అవి పూనాలో ఆ మహాత్ముని సమాధి దగ్గర పూజ చేయించబడి అక్కడి నుంచి మళ్ళీ షిరిడి వెళ్ళి షిరిడీలో సంస్థానం బాబాకి తాకించి అక్కడ పూజ చేయించి ఆ పాదుకలు రావడం జరిగింది ఇక్కడికి. అవి కూడా మనం ఈ షిరిడి సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగే ఈ పాదుకలు దాంట్లో పెట్టడం జరిగింది. ఈ పాదుకలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లీల అనుభవం దాగి ఉన్నాయి. ఎందుకంటే వాటన్నిటికీ ప్రత్యక్ష సాక్షిని నేను. ఆ పాదుకలు కానీ అవి వచ్చినప్పుడు అక్కడ అద్భుతమైన లీలలు జరగడం జరిగింది. ప్రతిదానికి ఒక హిస్టరీ ఉంది. అంటే మనకి ఇది 16వ భక్త సమ్మేళనం. అయితే మొట్టమొదటి 1, 2 భక్త సమ్మేళనాలు షిరిడి సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉప్పు నగరంలో చేయడం జరిగింది. ఆ సందర్భంగా మాస్టర్ గారు అత్యద్భుతమైన మెసేజ్ ఇచ్చి కార్యక్రమం కొనసాగించండి అని ఆశీస్సులు ఇవ్వడం జరిగింది అమ్మగారు, మాస్టర్ గారు. దాని ప్రేరణతోటే ప్రథమ, ద్వితీయ అఖిలాంధ్ర సాయి మాస్టర్ భక్త సమ్మేళనాలు మేము ప్రారంభించడం జరిగింది ఉప్పు నగరంలో. అయితే మాస్టర్ గారు చూపించిన అత్యద్భుతమైన మార్గంలో విజయనగరం, పార్వతీపురం ఇత్యాది ఏజెన్సీలో ఉండే గిరిజన గ్రామాల్లో ఈరోజు మాస్టర్ గారు అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ప్రతి గిరిజనుడి ఇంట్లోనూ మాస్టర్ గారి ఫోటో ఉంటుంది. వాళ్ళు దింసాల నుంచి కానీ ఏం చేసినా మాస్టర్ గారు పాటలు పాడతారు. వాళ్ళు సాయి మాస్టర్ జై. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, అక్కడ చిన్న పంది వేసుకుంటారు నాలుగు రాళ్లతో, అక్కడ ఒక చిన్న అరుగులాగా కట్టుకుని దత్తసాయి భరద్వాజులు ఫోటోలు పెట్టుకుని ప్రతి గురువారం భజన చేయడం, కోలాటం వేయడం, దింసా నృత్యం చేయడం. మాస్టర్ గారు నమ్ముకుంటే మాకు భయం ఏం లేదండి అన్నారు. అడవిలోకి వెళ్ళినా కూడా వాళ్ళ పిల్లలకి పేర్లు పెట్టుకోవాలన్నా ఏదైనా సరే కార్యక్రమం అక్కడికి వచ్చి చేసుకుంటారు. ఈ చిన్న చిన్న గిరిజన గ్రామాల్లో ఎంతో స్ఫూర్తి పొందారు వాళ్ళు. అది మాస్టర్ గారి కృపకి నిదర్శనం. కాబట్టి అటువంటి పాదుకలు ఈ సభా ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపటి వరకు ఆ పాదుకలు ఉంటాయి. దయచేసి అందరూ ఆ పాదుకల్ని దర్శన స్పర్శన ఆశీస్సులు పొందవలసిందిగా ఈ సభా వేదిక పైనుంచి మీ అందరికీ హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక మీ అందరికీ మనవి చేసినట్టుగా ఉదయం శ్రీ శాంభవి భక్త సమాజం, శ్రీ షిరిడి సాయి సేవా ట్రస్ట్ వాళ్ళిద్దరి యొక్క సౌజన్యంతో సహాయ సహకారాలతో 2016 ఫిబ్రవరి 7, 8, 9 తేదీల్లో పాకలపాటి గురువుగారి ఆశ్రమంలో వారి సన్నిధిలో 17వ అఖిలాంధ్ర సాయి మాస్టర్ భక్త సమ్మేళనం జరుపుకుంటున్నాము. ఇందాక మళ్ళీ ఆశ్రమం నుంచి వారు ఆ నిర్వాహకులు శాంభవి భక్త సమాజం తరఫున వైవి రమణ మాస్టర్ మళ్ళీ ఫోన్ చేశారు. ఆయన, సార్ మేము అక్కడికి రాలేకపోతున్నాము, దయచేసి ఆ కార్యక్రమం మీరు సభాముఖంగా 2 రోజులు అనౌన్స్ చేయండి సార్, అందరూ రావాలి, మా కోరిక అది. అయితే వాళ్ళు ఏంటంటే ఆశ్రమ ప్రాంగణం కొద్దిగా కంజెస్టెడ్గా ఉంటుంది, కొద్దిగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి భోజన సౌకర్యం మిగిలినవన్నీ కూడా మేము అరేంజ్ చేస్తాం, దాంట్లో సందేహం ఏం లేదు. పెద్ద మనసుతో మాస్టర్ గారి కార్యక్రమం కాబట్టి అందరూ వచ్చి దిగ్విజయం చేస్తే ఆనందం సార్ మాకు అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఫోన్ చేశారు సార్. అందుకని సభా వేదిక నుంచి మరొకసారి మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, 2 రోజులు మనం ఎక్కడ అక్కడ ఉత్తరవాహిని ఉంది, అలాగే సాధ్యమైనంత మటుకు అందరికీ కూడా ఏర్పాట్లు చేయడమే జరుగుతుంది. కాకపోతే అంతమందికి అక్కడ అకామిడేషన్ ఇవ్వలేకపోవచ్చేమో అని ఒక చిన్న అనుమానం. కానీ మాస్టర్ గారి కార్యక్రమం కాబట్టి దిగ్విజయంగా జరుగుతుందనే దృఢమైన నమ్మకం ఉంది. కాబట్టి ఆ సందర్భంగా పాకలపాటి గురువు గారిని దర్శించుకుని అందరూ కూడా ఆ మాస్టర్ గారి కృపని పొందడానికి అవకాశం కలిగింది. కాబట్టి దయచేసి ఈరోజు రేపు కూడా ఈ అనౌన్స్మెంట్ ఉంటుంది. ఇది ఫిబ్రవరి 7, 8, 9 తేదీల్లో పాకలపాటి గురువుగారి ఆశ్రమంలో శ్రీ శాంభవి భక్త సమాజం అలాగే షిరిడి సాయి సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో 2016 సంవత్సరంలో మనం 17వ అఖిలాంధ్ర సాయిమాష్టర్ భక్త సమ్మేళనం జరుపుకోబోతున్నాం. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుతూ ఇప్పుడు మన కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. సాయంకాలం కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ దయచేసి సభా ప్రాంగణం బయట ఉన్న భక్తులందరూ కూడా వచ్చి వేదిక దగ్గరికి ఆసీనులైనట్టయితే మళ్ళా మన కార్యక్రమాలు ప్రారంభం చేసుకోబోతున్నాం. దయచేసి అందరూ కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వీరిని గురించి నేను వినడం జరిగింది. సత్సంగాల ద్వారా మాస్టర్ గారి యొక్క కృపను పొందిన చిరంజీవి.
పోతున్నాం. నా వివరణ కాదు, వారి వివరణను మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మాస్టర్ గారు అంటారు, సాయి సూక్తులు కేవలం మనసుకు అర్థమయ్యే పదజాలము శబ్దజాలం మాత్రమే కాదు, వాటికి అర్హులైన హృదయాలపై మనసుకు బుద్ధికి అతీతమైన ప్రభావం ఉంటుంది అన్నారు. కారణం, సకల శాస్త్రాల సారం, అందరు మహనీయుల సాధనానుభవ సారం ఆ సూక్తుల్లో దాగి ఉంది అన్నారు. ముఖ్యంగా లౌకిక జీవితానికి సాధనకు మధ్య ఉన్న అడ్డుగోడను తొలగించుకోవడానికి ఉపయోగపడే ఎన్నో సాధనా సూక్ష్మాలు అందులో ఇమిడి ఉన్నాయి అంటారు. ఆ సూక్తులన్నింటి యొక్క సమగ్ర సమన్వయమే సాయినాథుని తత్వం. అందుకే మాస్టర్ గారు అద్భుతంగా ఒక మాట అన్నారు, ఆయన జీవితమే ఒక సూక్తి అని. అందులో ఓ 4 సూక్తులను ప్రధానంగా చెప్పి, ఈ 4 సూక్తులు 4 పురుషార్థాలను ప్రసాదించగల 4 వేదాలు, 4 మహావాక్యాలు అంటారు మాస్టర్ గారు. వాటిలో మొదటిది, కావాలి అనే కోరికలన్నీ విడిచి సర్వగతుడైన దైవం మీద మనసు నిలపండి, గమ్యం చేరుతారు. కావాలి అనే కోరికలన్నీ విడిచి సర్వగతుడైన దైవం మీద మనసు నిలపండి, గమ్యం చేరుతారు అన్నారు. మాస్టర్ గారు వివరిస్తారు, ఉన్నదానితో అసంతృప్తి, ఎన్ని ఉన్నా సరే అసంతృప్తి, లేని దేనికోసమో తపన, ఇదే మనిషి నైజం, అసంతృప్తి, తపన. మన కోరికలన్నింటికీ, దుఃఖానికి అంతటికీ కారణం ఇవే. వీటిని పోగొట్టుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాం మనం. సాయిని కానీ మరే దైవాన్ని కానీ ప్రార్థించేది అందుకే. ఆశ్చర్యం ఏంటంటే, ఎన్ని కోరికలు తీరినా, ఎన్ని కష్టాలు తీరినా ఇంకా ఇంకా కోరికలు కష్టాలు వస్తూనే ఉన్నాయి. ఏదో కొరత మిగిలే ఉంది, తృప్తి శాంతి కలగటంలే, ఎవరికీ కలగటం లేదు అనడానికి ప్రపంచం అంతా ఉదాహరణ అన్నారు మాస్టర్ గారు. కనుక ఏది లభిస్తే ఇక ఈ కొరత లేకుండా పోతుందో, ఏది పొందితే కోరికలన్నీ తీరిపోయి తృప్తి శాంతి లభిస్తాయో, శాశ్వతంగా దుఃఖం పోతుందో అది తెలియాలి. దాన్ని మనం పొందాలి. తెలిసినా తెలియకపోయినా ప్రతి ఒక్కరూ అన్వేషించే దాన్నే.
మాస్టర్ గారు అంటారు, అసలు ఈ అసంతృప్తికి తపనకు మూల కారణం ఏమని? సహజంగా మాస్టర్ గారు ప్రబోధామృతంలో వివరించిన వివరాలు ఇవన్నీ కూడా. సహజంగా మనకు మృత్యు అంటే భయం, జీవించడం అంటే భీతి. మృత్యు అంటే ఏమిటి, ఎందుకు భయం అంటే మృత్యు అనేది ఏంటో ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, తెలియదు కనుక భయం. జీవించడం అంటే ఇష్టం. జీవితం అంటే అనుభవాలను గుర్తించే ఎరుక. అయితే దాన్ని మనం దేహబద్ధమైన చైతన్యంగా తలుస్తున్నాం. అంటే ఆ చైతన్యం యొక్క తత్వం ఏంటిదో కూడా తెలియటం లేదు. మృత్యు అంటే ఏమిటో తెలియనట్లే జీవితం అంటే కూడా తెలియదు. కనుక జీవితం అన్నా భయమే. అంటే ఏడవలేక నవ్వినట్లు, చావలేక బతుకుతున్నట్లు మాస్టర్ గారు చెప్పిన వాక్యం. అంటే ఈ జీవన్ మరణ భీతి భయమే. ఎన్ని ఉన్నా సరే తీరని అసంతృప్తిగా తపనగా ఏదో ఒక రూపంలో మనం వెంటాడుతూనే ఉంటుంది. అంటే కొంత లోతైన విషయము మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ జీవన్ మరణాలు రెండూ కూడా నేను అన్నదాని అనుభవాలు. నేను అంటే ఇన్వర్టెడ్ కామాస్ రమణ మహర్షి చెప్పింది ఏది నిజమో అది నేను అన్నదాని అనుభవాలు. ఆ రెండింటి తత్వం తెలియకపోవడం చేత నేను అంటే ఏమిటో కూడా తెలియదు. నేను అన్నదానికి సంస్కృతంలో ఆత్మ అని అర్థం. నేను అంటే తెలియని అజ్ఞానం, అంటే ఆత్మ యొక్క జ్ఞానం లేకపోవడం ఈ దుఃఖానికి అంతటికీ కారణమని మన వేదాంత గ్రంథాలన్నీ చెప్తున్నాయి. ఈ నేను అన్నదాని తత్వాన్ని తెలిస్తే ఏమవుతుంది? ఆత్మజ్ఞానం కలగడం అంటే అది. అప్పుడు అన్ని జీవుల అంతరంగంలో ఉన్న నామరూపరహితమైన చైతన్యమే తాను అని తెలుస్తుంది. అప్పుడు ఈ జీవన మరణ భీతి రెండు పోతుంది. మాస్టర్ గారు అంటారు, శాశ్వతము, సర్వగతము, అనంతము, నిర్హేతుకము అయిన ఆనందమే తన తత్వం అని తెలిసిపోతుంది. అట్టి జ్ఞానం కలగడం చేత మాత్రమే ఈ దుఃఖం పోతుంది. ఈ జీవితాల లక్ష్యం దాన్ని పొందడమే అని మన అందరి మహాత్ములు అన్ని మతాలు చెబుతూ వస్తున్నారు. అట్టి వారినే ఆప్తకాములు అని భగవద్గీత చెప్పింది. అంటే కోరదగినంతా కోరిన వారు, పొందదగినంతా పొందినవారు అని ఆనందో బ్రహ్మ అంటారు. అట్టి ఆనంద స్థితే దైవం అని ఉపనిషత్తు చెప్తుంది. అంటే ఒక విషయం అర్థమైంది, ఆనందం ప్రతి వాని యొక్క సహజ స్వరూపం. మనం ఏ తృప్తి శాంతులకై అన్వేషిస్తున్నామో అదే మనం అయి ఉన్నాం. ఆ ఉన్న వాస్తవాన్ని గుర్తించినందువలనే ఈ దుఃఖం అంతా మనకు. మాస్టర్ గారు అద్భుతంగా అంటారు, ఈ సత్యాన్ని మర్చి తాత్కాలిక సుఖదుఖాల కోసం సద్గురువును కోరడం ఎలాంటిది అంటే స్వయం పోషక శక్తిని విడిచి అప్పు తెచ్చుకోవడం లాంటిది అని. ఏ తండ్రికైనా బిడ్డ ప్రయోజకుడై తన స్వశక్తిపై నిలబడి అవసరమైతే 10 మందికి చేయూతనివ్వగలనుకుంటుంది. అంతేగాని ఎల్లకాలం తన దగ్గర చేయి చాపేవాడుగా ఉండాలనుకోడు ఏ తండ్రి అయినా సరే. ప్రాకృతికమైన ఈ దేహాన్ని ఇచ్చిన పామరుడైన తండ్రికే అంత తపనుంటే గురువు, తల్లి, తండ్రి, గురువు, దైవం తానే అయిన ఆ ప్రేమమూర్తికి, సద్గురువుకు ఎంత ఆరాటం ఉంటుంది.
అందుకే మాస్టర్ గారు అన్నారు, సాయి ఆశించేది మనం సాధ్యమైనంత త్వరగా ఏమీ కోరనక్కర్లేని స్థితికి చేరాలనే. మా మాస్టర్ గారు చెప్పిన వాళ్ళు, సాయి ఆశించేది మనం సాధ్యమైన త్వరగా ఏమీ కోరనక్కర్లేని స్థితికి చేరాలనే. అదే దుఃఖ నివృత్తి అంటే. దుఃఖం లేకపోవడమే కదా ముక్తి. మాస్టర్ గారు చెప్తారు లీలామృతంలో. ఇంకో విషయం, ముక్తి పొందాలని భక్తులకున్న కోరిక కంటే ఎన్నో రెట్లు ఆరాటం గురువు కట్టి స్థితిని ప్రసాదించాలనుకున్నాడు. అంతటి నిర్హేతుకమైన ప్రేమ స్వరూపి ఆయన. కనుక ఆయనే నిజమైన తల్లి, ఆయనే నిజమైన తండ్రి, ఆయనే ఆత్ముడు, ఆయనే దైవం. అట్టి వారిని మనం ఏం కోరుతాం? అందుకే బాబా ప్రధానంగా ఒక మాట చెప్తారు, గురువును తెలుసుకోవాలి, గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు అని. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా, గురువుని ఆశ్రయించు. ఎందుకు అని అంటే మనకు ఏది జరిగినా మన కర్మ ప్రకారమన్నా జరగాలి, లేదా భగవంతుని సంకల్పానుసారంగానన్నా జరగాలి. ఈ రెండూ కాకుండా జరగడానికి వీల్లేదు. మనకు శ్రేయస్కరమైతే మన కర్మను కూడా తగు రీతిన సద్గురువు మార్చిన సందర్భాలు ఉన్నాయి. లీలామృతంలో వస్తుంది, అక్కలకోట స్వామి చరిత్రలో వస్తుంది. అక్కలకోట స్వామి కూడా ఒక శ్లోకాన్ని, భగవద్గీతలో ఒక శ్లోకాన్ని ప్రధానంగా చెప్తారు. అనన్యాశ్చింత ఎంతో మాం ఏ జనా పరిఉపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే అనన్యాశ్చింత ఎంతో మాం, అనన్యంగా అంతగా చింతన చేస్తే యోగక్షేమం అహం వహామి, యోగక్షేమాన్ని ఆయన కోరకనే ఇస్తాడు. అందుకే బాబా చెప్పేది గురువే సర్వస్వం అని. అంటే మనకి ఎట్లా విశ్వాసం ఉండాలి అంటే శ్రేయస్కరం కానిది ఏది బాబా జరగనివ్వరు. మనకేది శ్రేయస్కరమో అది మనకంటే బాబా ఆయనకే నిజంగా తెలుసు అన్న విశ్వాసం రావాలి ముందర. అట్లా వస్తే మనం ఆయన అడగాల్సిన ఆవశ్యకత లే. ఇంకేమనుకుంటాం? ఉదయ ప్రార్థన అదే, నా జీవిత అనుభవములన్నింటినీ నీ ప్రసాదముగా గుర్తించునుగాక. రోజు చెప్తున్నాం మనం, నా జీవిత అనుభవములన్నింటినీ నీ ప్రసాదముగా గుర్తించునుగాక. అప్పుడు దుఃఖం వచ్చినా సరే అది దుఃఖం కాకుండా పోతుంది. విచిత్రం ఏంటంటే అట్టి దుఃఖం కూడా మనకు ప్రసాదం అవుతుంది. ఎట్లా అంటే మనం కోరింది బాబా ప్రసాదించిన, లేక అవి మనకు శ్రేయస్కరం కావాలని తలచి ప్రసాదించుకున్న మాస్టర్ చెప్తున్నారు, మనకు శ్రేయస్సును అంతగా ఏమారక చేకూరుస్తున్న ఆయన ప్రేమను గుర్తించి భక్తితో ఉంటాము. అది సాత్వికమైన భక్తి అంటే. కోరగానే ఆయన చేస్తున్న శ్రేయస్సుకు, వారి కృపకు మనం కృతజ్ఞులమై ఉంటాము. క్రమంగా కోరికలు విడిచిపెట్టి సదా ఆయన గుర్తించుకునే స్థితికి వస్తాము. ఇక ఏ పరాలకు ఇంతకు మించి చేసేదేమీ లేదు, ఉండదు అని మాస్టర్ గారు అన్నారు. అప్పటికి కానీ మనకి సాధనలో ఒక స్థాయి చిక్కినట్టు కాదు. అప్పుడు దుఃఖం ఎక్కడుంది? రేగే అనుభవం దీనికి చక్కటి ఉదాహరణ. నీకేది కావాలంటే అది అడుగు ఇచ్చేస్తాను అని బాబా అంటే అన్ని జన్మల్లోనూ మీరు నాకు తోడుండాలి అంటాడు రేగే. తర్వాత అతని బిడ్డ చనిపోయినప్పుడు బాబా అతన్ని పరీక్షించారు. కావాలంటే నీ బిడ్డను బతికిస్తా, తర్వాత నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు.
నీకేది కావాలో తీర్చుకోవాలి. వేగే నాకు మీరే కావాలి అని మనం ఆలోచిద్దాం. తండ్రికి తన బిడ్డ మరణం కంటే మించిన దుఃఖం ఏముంటుంది? అయినా సరే రేగే బిడ్డ కావాలని కోరల. వివేకం అంటే అది. బిడ్డను బతికించమని కోరుంటే మాత్రం సాయినాథుని కృపను, వారి రక్షణను జన్మ జన్మలకు కోల్పోయి ఉండేవాడు రేగే. ఎందుకంటే అంతకుముందే బాబా చెప్పుకున్నారు కదా, తర్వాత నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదని. మాస్టర్ గారు చాలా చక్కగా ఒక మాట చెప్తారు, మనం మనకేదో కావాలని కోరుకోవడంలో విలువైన దానిని జారవిడుచుకుంటున్నాము అని. మనం మనకేదో కావాలని కోరుకోవడంలో విలువైన దానిని జారవిడుచుకుంటున్నాము అని బాబా గారు చెప్తారు. నాకు ఇది కావాలి, అదొద్దు అంటే ఇస్తా ఇస్తా. ఆ భగవత్ కృపను, అపార శ్రేయస్సును కలిగించే భగవత్ కృపను మనకు చెందనివ్వని ప్రబల శత్రువులు కుంది దొంగలు అన్నారు. వెంకటస్వామి అయితే ఒక్క వాక్యంలో చెప్తారు, ఆశ పోతే అంతా పోతుందయ్యా అని. ఇక్కడ మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మాస్టర్ గారు చెప్తారు, ఇటువంటి వివేక రూపమైన శాశ్వత దుఃఖ విముక్తిని కలిగించే పరిస్థితులను అనుక్షణము సాయి మనకు కూడా ప్రసాదిస్తూనే ఉన్నారు, ఉంటారు. అయితే మన అవివేకం అడ్డుపడుతుందని. కానీ రేగే వివేకంతో ఆ పరీక్షలు నిలబడ్డాడు. మనకైతే అసలు పరీక్ష ఇష్టం ఉండదు. పరీక్ష పాస్ అయితేనే కదా పై తరగతులు వెళ్ళేది, సాధనలో ముందుకెళ్ళేది. ఇప్పుడు మనం మొదలు వచ్చాం, సూక్తి మొదట్లోకి వచ్చాం. ఎంత తెలిసి ఆయన్ని దేనికోసం ప్రార్థించాలి అంటే ఏం తెలిసింది? ఇహానికి పరానికి ఆయనే శరణ్యం, వేరే దారిలే. ఆయన ఆకు లేక, ఆయన ఆజ్ఞ లేక ఆకు కూడా కదలదు. నా అనుభవాలన్నీ సుఖమైన దుఃఖమైన చివరకు మరణమైన ఆయన ప్రసాదమే అని అర్థమైంది. మాస్టర్ గారు మూడు మాటలు చెప్తారు. ఒకటి, ఎంత తెలిసి ఆయన దేనికోసం ప్రార్థించాలి? రెండు, అది తెలిసినప్పుడు ఆయన దేనికోసమైనా ప్రార్థించడానికి అర్హత వస్తుంది. అది విచిత్రం. అది తెలిస్తే అట ఆయన దేనికోసమైనా ప్రార్థించవచ్చట ఆయన. తర్వాత మూడవ వాక్యం, అట్టి అర్హత కలిగినప్పుడు ఆయన ఏది కోరవలసిన అవసరం లేని జ్ఞానం కలుగుతుంది. అద్భుతంగా ఉంటుంది ఈ మూడు వాక్యాలు. అంటే నిజంగా ఏది కోరదగినదో మనకు తెలిస్తే దేన్నైనా కోరే అర్హత వచ్చేస్తుంది. అట్టి అర్హత వస్తే దేన్ని కోరనవసరం లేని జ్ఞానం కలిగిపోతుంది మనకి. అప్పుడు.